రైతులకు శుభవార్త. రైతు భరోసా పథకానికి పద్దెనిమిది వేలు కోట్లు కేటాయించినట్లు భట్టి తెలిపారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. రైతు భరోసా పథకం అమలు కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే పద్దెనిమిది వేలు కోట్లు కేటాయించిందని, తెలంగాణ అంతటా రైతులకు ప్రత్యక్ష ఆర్థిక సహాయం అందుతుందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. ఆర్థిక మంత్రిత్వ శాఖను కూడా నిర్వహిస్తున్న భట్టి విక్రమార్క తన బడ్జెట్ ప్రసంగంలో, రైతులకు పెట్టుబడి మద్దతు అందించడానికి మరియు ఎరువులు, విత్తనాలు మరియు వ్యవసాయ పరికరాలను కొనుగోలు చేయడానికి వీలుగా రాష్ట్ర ప్రభుత్వం జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున రైతు భరోసా పథకాన్ని ప్రారంభించిందని అన్నారు. ఈ పథకం కింద ప్రతి రైతు ఏటా ఎకరానికి పన్నెండు వేలు పెట్టుబడి మద్దతుగా అందుకుంటారు. ప్రజా నిధులను కాపాడటానికి మరియు అవకతవకలను తొలగించడానికి రైతు భరోసా ప్రయోజనాలను సాగు భూములకు మాత్రమే అందించేలా చూసుకున్నాము. నిధుల దుర్వినియోగాన్ని నిరోధించడానికి సమగ్ర గ్రౌండ్ లెవెల్ సర్వే నిర్వహించబడింది. గ్రామ సమావేశాల ద్వారా ధృవీకరించబడింది మరియు సాగు చేయని భూములను గుర్తించాము అని ఆయన వివరించారు. నిరుద్యోగ కాలంలో భూమిలేని వ్యవసాయ కార్మికులను ఆర్థిక ఇబ్బందుల నుండి రక్షించడానికి ఎన్నికల హామీని గౌరవిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని ప్రారంభించింది. ఈ ముఖ్యమైన సంక్షేమ కార్యక్రమం ద్వారా ప్రతి వ్యవసాయ కార్మికుడి కుటుంబానికి ఏటా పన్నెండు వేలు అందుతుంది. ఇది సవాలుతో కూడిన సమయాల్లో అవసరమైన ఆర్థిక సహాయం మరియు స్థిరత్వాన్ని అందిస్తుంది. రైతుల నుండి సేకరించిన సన్న రకం వరికి కాంగ్రెస్ ప్రభుత్వం క్వింటాలుకు ఐదు వందలు అదనపు ప్రోత్సాహకం, బోనస్ అందిస్తోంది. దీని వలన రాష్ట్రవ్యాప్తంగా సన్న వరి సాగు గణనీయంగా పెరిగింది. గత ఖరీఫ్ సీజన్తో పోలిస్తే సన్న వరి రకాల సాగు ఇరవై ఐదు లక్షల ఎకరాల నుండి నలభై లక్షల ఎకరాలకు పెరిగింది. ఈ అద్భుతమైన వృద్ధి ప్రభుత్వం అందించే బోనస్ మరియు రైతుల నుండి ప్రతి చివరి వరి గింజను కొనుగోలు చేయాలనే దాని నిబద్ధతకు ప్రత్యక్ష ఫలితం. ఫలితంగా రైతులు ఇప్పుడు తమ ఉత్పత్తులకు లాభదాయకమైన ధరను పొందుతున్నారు. ఖరీఫ్ సీజన్లో వరి రైతులకు జరిమానా విధించడానికి ప్రభుత్వం పన్నెండు వందల ఆరు పాయింట్ నాలుగు నాలుగు కోట్లు పంపిణీ చేసింది. మరింత మద్దతుగా రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్లో ఎనిమిది వేల మూడు వందల ముప్పై రెండు వరి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశారు. దీనివల్ల రైతులకు ఇబ్బంది లేని సేకరణ ప్రక్రియ మరియు సజావుగా లావాదేవీలు జరిగేలా చూసుకున్నారు.
అకాల వర్షాల వల్ల పంట నష్టాన్ని తగ్గించడానికి మరియు పండించిన వరిని కొనుగోలు కేంద్రాలకు సురక్షితంగా రవాణా చేయడానికి, ప్రభుత్వం రైతులకు మరియు కొనుగోలు కేంద్రాలకు రియల్ టైమ్, గంటకు ఒకసారి వాతావరణ నవీకరణలను అందిస్తోంది. వరిని మరింత రక్షించడానికి, రైతులకు అధునాతన డ్రైయర్లు, వరి క్లీనర్లు మరియు తగినంత టార్పాలిన్లు అందుబాటులో ఉంచబడ్డాయి. అదనంగా, వ్యవసాయ మార్కెట్ యార్డులలో మౌలిక సదుపాయాలను పెంపొందించడానికి, ప్రభుత్వం నూట ఎనభై ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల విలువైన అభివృద్ధి ప్రాజెక్టులను చేపట్టింది. దీని ద్వారా రైతులకు మెరుగైన సౌకర్యాలు మరియు ఎక్కువ మద్దతు లభిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్లో, ప్రభుత్వం రైతుల నుండి పది లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల ఎనభై నాలుగు వరి ధాన్యాన్ని సేకరించి, పన్నెండు వేల ఐదు వందల పదకొండు పాయింట్ ఏడు ఆరు కోట్లను నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేసింది. కేంద్ర ప్రాయోజిత పథకం నుండి మా రైతులు గరిష్ట ప్రయోజనం పొందేలా మేము వివిధ చర్యలు తీసుకున్నాము, అని ఆయన వివరించారు. రైతులకు ప్రోత్సాహక సబ్సిడీలను అందించడం ద్వారా ప్రభుత్వం రాష్ట్రవ్యాప్తంగా ఆయిల్ పామ్ సాగును చురుకుగా ప్రోత్సహిస్తోంది. దిగుమతి చేసుకున్న ఆయిల్ పామ్పై కస్టమ్స్ సుంకం మినహాయింపులు దేశీయ రైతులకు ధరలు తగ్గించాయి కాబట్టి, ఆయిల్ పామ్ దిగుమతులపై కస్టమ్స్ సుంకాలు విధించాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాము. ఇది న్యాయమైన ధరను నిర్ధారిస్తుంది మరియు స్థానిక రైతుల ప్రయోజనాలను కాపాడుతుంది. ఫలితంగా, ఆయిల్ పామ్ రైతులు ఇప్పుడు టన్నుకు అదనంగా రెండు వేలు అందుకుంటారు. ఇది ఆయిల్ పామ్ సాగును మరింత లాభదాయకంగా మరియు ఆకర్షణీయంగా మారుస్తుంది, అని భట్టి విక్రమార్క అన్నారు. ఉద్యానవన రంగంలో, సౌరశక్తితో బిందు సేద్యం స్వీకరించే రైతులకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది మరియు స్థిరమైన మరియు ఖర్చుతో కూడుకున్న వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించడానికి ప్రోత్సాహక రాయితీలు అందించబడతాయి.